ఏడి వస్తాడన్నో ఇంకా రాలేదు అని చెప్పేసి బామ్మ అనేసరికి వస్తున్నారు బామ్మ అని అనేసరికి భూత వైద్యుడైతే వస్తూ ఉంటాడు. ఇక తనైతే ఏదో విభూది అవి ఊదుకొని ఇంట్లోపలికైతే వస్తూ ఉంటాడు. అలా ఇంట్లోపలికి రాగానే అతను చూసి పల్లవి వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఎవరో వస్తారు అన్న భూత వైద్యుడు వచ్చాడేంటి అని చెప్పేసి పల్లవి అడుగుతూ ఉంటుంది. మన ఇంటికి పట్టిన చీడ దరిద్రం అన్నీ వదలాలి అంటే ఈయనే కరెక్ట్. ఈయన వల్లే మన ఇంటికి పట్టిన చీడ దరిద్రాన్ని వదిలించడానికి పిలిపించాను అని అనేసరికి పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. మామయ్య గారికి ఎలా ఎందుకు అయ్యిందో కూడా చెప్తారు అని అనేసరికి అతను పూజ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అలా పూజ స్టార్ట్ చేసి పూజ అవి పెడుతూ పూజ చేస్తూ ఉంటాడు. అలా పూజ చేసేసరికి ఇక పూజ మొదలయ్యింది. ఈయనకి ఎవరి వల్ల ఇంట్లో హాని జరిగిందో వాళ్ళ గురించి తెలియాలి అంటే అందరూ వచ్చి నిమ్మకాయ కట్ చేయాలి. ఎవరైతే హాని చేయాలనుకున్నారో వాళ్ళు నిమ్మకాయ కోసేటప్పుడు అందులో నీరు రాదు, రక్తం వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలన్నీ విన్న పార్వతి వీళ్ళు అలా చూస్తూ ఉంటారు. పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంట్రా బాబు ఎలాంటి ట్విస్ట్ ఇచ్చారు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఇదిగాని నేను చేశాను అంటే ఖచ్చితంగా దొరికిపోతానే అని చెప్పేసి అనేసరికి ఇక అందరం మీకు కోసేసాం పల్లవి, నువ్వే కట్ చేయాలి, నువ్వు కట్ చేసేస్తే అంతా అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది అవని. అలా అనేసరికి ఆ పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి పల్లవి భయపడుతున్నా, కట్ చేయు అని కమల్ అయితే అంటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది కట్ చేయడానికి. అలా కట్ చేయడానికి వెళ్తున్న పల్లవి వైపు అయితే కోపంగా చూస్తూ ఉంటుంది అవని. ఇప్పుడు దొరికావు నువ్వు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే కట్ చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే ఖచ్చితంగా ఎరుపు రంగు వస్తుందేంటో నాకు భయమేస్తుందని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. అవని అయితే పల్లవి వైపు అలా చూస్తూ ఉంటుంది.